సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో మండల కురుమ సంఘం ఆధ్వర్యంలో దొడ్డి కొమురయ్య డెబ్బై తొమ్మిదో వర్ధంతిని పురస్కరించుకుని మండల కేంద్రంలోని దొడ్డి కొమురయ్య చౌరస్తా కురుమవాడలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించారు. దొడ్డి కొమురయ్య వర్ధంతి వేడుకల్లో భాగంగా మండల కురుమ సంఘం అధ్యక్షులు కోని శేఖర్ కురుమ మాట్లాడుతూ, ఆనాడు దొడ్డి కొమురయ్య నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వెట్టి చాకిరీ విముక్తి కోసం, రైతుల హక్కుల కోసం పోరాడుతూ విసునూరు గడీలను నేలకూల్చిన ఉద్యమ వీరుడు, నైజాం తూటాలకు నేలరాలిన తెలంగాణ తొలి అమరుడు కొమురయ్య గారు జూలై నాలుగో తేదీ పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో వీరమరణం పొందారు. ఆయన పోరాట స్ఫూర్తిని ఆశయంగా తీసుకొని ఆయన సేవలను కొనియాడారు. సిద్దిపేట జిల్లా బీజేపీ కౌన్సిల్ మెంబర్ ఖమ్మం వెంకటేశం గారు, మాజీ జెడ్పీటీసీ పొన్నాల లక్ష్మయ్య గారు, మండల కుర్మ సంఘం ఉపాధ్యక్షులు మరియు కోహెడ మల్లన్న దేవస్థానం చైర్మన్ చుక్కా అశోక్, కుర్మ కోహెడ మాజీ ఉప సర్పంచ్ యాదా అశోక్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పెరుగు నరేందర్ గారు, సిపిఐ జిల్లా నాయకులు ముంజ గోపి, సీనియర్ మండల కార్యదర్శి వేల్పుల శ్రీనివాస్, బీసీ నాయకులు గోవిందు సురేషు, సామాజిక సేవకులు వలస సుభాష్, మండల కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి కూకట్ల శ్రీశైలం, కోశాధికారి మీస కొమరయ్య, డైరెక్టర్లు దయ్యాల రాజయ్య, సిగిరి స్వరూప రాజమల్లు, గుడ్ల లక్ష్మణ సమ్మయ్య, భూమల కనకయ్య, ఈరమల్ల బాలయ్య, వివిధ గ్రామాలకు కురుమ సంఘం నాయకులు సూర సత్తయ్య, బైరి మోహన్, వట్టి నరసయ్య, సూరు రాజు, ఎగుర్ల ఐలయ్య, గుడ్ల సమ్మయ్య, కనకయ్య, బీసీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఆ మొత్తం తెలంగాణ భూముక్తి పోరాటంలో మొత్తం బలి పశువులయ్యింది, బలిపీఠం ఎక్కింది. ఈ తెలంగాణ ఉద్యమం పేరు మీద కావచ్చు, తెలంగాణ భూ రైతాంగ పోరాట పేరు మీద కావచ్చు, అన్ని రకాల ఉద్యమాలలో కూడా అత్యధికంగా పాల్గొని అసువులు పాసింది మన అమరవీరులే. కానీ మన అమరవీరుల యొక్క చరిత్రని, పోరాటాన్ని మనకు తెలియకుండా ఈ సమాజం అంతా మనల్ని కేవలం ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే చూసినటువంటి సందర్భం ఉన్నది. అటువంటి సందర్భంలో ఇలా దొడ్డి కొమరయ్య గారి ఆశయాలు సాధిద్దామని మాట్లాడుతాను మనం. దొడ్డి కొమరయ్య గారి ఆశ ఎట్లా సాధించబడతాయి మరి? దొడ్డి కొమరయ్య గారి ఆశయాలు సాధించబడాలంటే ఆనాడు దొడ్డి కొమరయ్య గండ్రగొడ్డలు పట్టుకొని ఇలా అక్కడ ఉన్నటువంటి దొరల మీద యుద్ధం చేసిండు. అట్లనే ఇవాళ అప్పుడున్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ఆయన గొడ్డలి పట్టిండు. ఇవాళ కూడా మనం గ- గొడ్డలి పట్టాల్సిందే. ఆ గొడ్డలి ఓటు అనే గండ్రగొడ్డలు పట్టాలా మనం. ఆ ఓటు అనే గండ్రగొడ్డలతోటే ఇలా రెడ్డి రావుల రాజ్యాన్ని గురించి మళ్ళీ ఇక్కడ బీసీ ఎస్టీ రాజ్యాన్ని.